హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే కామేపాలెం నుండి మోజర్ల రాణి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మోజర్ల రమేష్ గారు మన ఆశ్రమంలోని వృద్ధులందరికీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందండి. జ్ఞాపకార్థం కాబట్టి అందరూ ఒక నిమిషం మౌనం పాటిద్దాము. అలాగే అన్నదానం ఏర్పాటు చేసిన వారి కుమారుడికి అందరూ క్లాప్స్ కొడుతూ thanks చెప్తూ అన్నదాత సుఖీభవ అనేది
అన్నదాత సుఖీభవ.
అలాగే ఈ వీడియో చూసిన మా వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి viewers. Thank you so much.
చాలు.
వద్దులే.